తప్పు చేయాలన్న ఆలోచన మీకు రాదు. మీరు తప్పు చేసినా కూడా దొరకబడేందుకు ఈజీగా దొరికి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం బస్టాండ్ వద్ద ఎస్పీ రోహిత్ రాజ్ ఆదేశాల మేరకు డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ ఆటో డ్రైవర్ల అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ, కొత్తగూడెంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆటో డ్రైవర్లు ప్రయాణికులు వారు గమ్యస్థానానికి ఎటువంటి ప్రమాదం లేకుండా వెళ్లే విధంగా ఉండాలని, ప్రతి ఆటో డ్రైవర్ పోలీస్ స్టేషన్లో తమ ఆటో సంబంధించిన driving licence, auto insurance, owner పేరు, ఆటోకు సంబంధించిన పూర్తి పత్రాలను చూయించి తప్పకుండా టాప్ నెంబర్ తీసుకోవాలని తెలిపారు. దీనివలన ఎక్కడైనా మీలో కొంతమంది తప్పు చేసిన వారిని త్వరితగతిన వారిని ట్రేస్ చేయడానికి వీలుగా ఉంటుందని, నూతన సంవత్సరం వస్తుంది, ప్రతి ఒక్కరూ తాగి డ్రైవింగ్ చేయకూడదని, అప్రమత్తంగా ఉండాలని, ప్రమాదాల బారిన పడకుండా మీరు మీ కుటుంబాలు ప్రయాణం చేస్తున్న వారిని కూడా కాపాడాలని అవగాహన సదస్సులో తెలియచేశారు. తప్పు చేయకుండా ఉన్న వారిని మేము ఏమీ అనమని, ఎవరైనా ఎటువంటి తప్పు చేసినా వారిని వదిలిపెట్టమని ఈ సందర్భంగా తెలియజేశారు. కొంతమంది చేసే తప్పులకు మంచి డ్రైవర్లని, ఓనర్లని అభాసపాలు చేయకూడదని హెచ్చరించారు.
ఇది వేసుకోవటం వలన మనిషి క్రమశిక్షణ అలవాటు పడుతుంది. ఇప్పుడు ఎవరో బయట నుంచి వస్తాడు, ఎటు నుంచి వస్తాడు, ఎటు పోతాడో ఎవరికో తెలియట్లేదు. వాడు ఏదైనా చేసిపోతే వాడు వెళ్ళిపోతాడు, ఇక్కడున్న ఆటో డ్రైవర్ల మీద పడుతుంది. 10 మంది ఆటోలను తీసుకుని ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. ఏదో అంటారు చూడండి, ఇలా ఏదో సామెత ఉన్నట్టు, వాడోడు చేసిపోతే మనం ఎందుకు బాధ్యులు కావాలా? మనం క్రమశిక్షణ బతుకుతున్నాం, వాడి బాధ్యత వాడికి ఇవ్వాలా. అర్థమైందా? బయటి నుంచి వచ్చే వ్యక్తులు ఎవరు, వాడి ఆటోలు ఎవరు, మనకి దీని ద్వారా సమాచారం తెలుస్తుంది. మనం కరెక్ట్ ఉన్నాం అనుకోండి, బయట ఈ నంబర్ లేనివాడు బయటోడు కదా, వాడి మీద అంటే మనం తప్పు చేయనట్టే కదా. అలాంటి వ్యక్తులు గాంజా ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు, దొంగతనాలు చేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. అలాంటి వ్యక్తులు అలాంటి వాళ్ళు బలవుతారు. వాళ్ళ మీద ఏం ఇప్పుడు ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్గా అలాంటి వ్యక్తులు ఉన్నారనుకోండి, ఈ నంబర్ లేకుండా ఉంటే గ్యారెంటీగా పట్టుకొని చెక్ రిపోర్ట్ రాసి ఆర్టీఓకి అప్పచెప్పడం అయితే జరుగుతుంది వారం రోజుల తర్వాత. అది ఎవరిదైనా కావచ్చు. ఇది ఉంటే పోలీసు వాళ్ళు ఓకే ఇది మన అడ్డ ఆటో, ఈ రోజు తిరిగేది, ఐడెంటిఫికేషన్ అవుతుంది. అది లేని దాన్ని ఏం చేయాలా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది ఎంక్వైరీ చేయాలా, ఒక చెక్ రిపోర్ట్ రాయాలా, చెక్ రిపోర్ట్ రాసి ఆర్టీఓకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అప్పుడు దాంట్లో ఏమొస్తాయి, వాడికి ఇన్సూరెన్స్ ఉందా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, రిజిస్ట్రేషన్ ఉందా, అన్ని లెక్కలకు వస్తాయి. డ్రైవింగ్ అన్ని లెక్కలకు వచ్చి అన్ని కరెక్ట్ వెరిఫై చేసిన తర్వాత ఒక చెక్ రిపోర్ట్ రాస్తాం, అప్పుడు పోతుంది. ఇంకోటి ఏంటంటే ఇది ఇక ఇయర్ ఎండింగ్ వస్తుంది, 2024 అయిపోతుంది. ముఖ్యంగా మిత్రులారా గుర్తుపెట్టుకోండి, సాధ్యమైనంత వరకు తాగి అయితే ఆటో నడపకండి. మొన్న ఒక్క కరెక్ట్గా 2 రోజుల కిందట అన్నపరెడ్డిపల్లి విలేజ్లో మీరు తెలుసుకున్నా ఉంటుంది, రాజాపురం ఊర్లో ఒక ఓనరు, ఒక ఆటో డ్రైవర్. ఆ ఓనర్కి డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, ఓ ఆటో డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్ లేదు. 10 మంది జామాయిల చెట్లు నడపడానికి తీసుకొని పోతాడు, ఎక్కించుకుంటూ ఓనర్ ఇటు పక్క కూర్చుంటాడు, వాడి పక్క ఉంటే ఇంకోటి కూర్చుంటాడు, డ్రైవర్ నడుతుంటాడు. ఎదురుగా వచ్చింది ఒక ట్రాక్టర్, ట్రాలీ కొట్టింది, ఓనర్ చచ్చిపోతాడు, ఆ పక్క కూర్చున్న 2 కాళ్ళు ఇరిగిపోతాయి. ఇప్పుడు ఓనర్ చచ్చిపోయిండు, ఓనర్కి ఒక పైసా రావట్లే, ఆ 2 కాళ్ళు ఇరిగినాయి, ఆయనకు ఒక పైసా రావట్లే. లారీ ఇప్పుడు ఆటో కేసు, ట్రాక్టర్ కేసు, మరి ఎవరికి సాయం చేసినట్టు మీరు? ఆటో నమ్ముకొని పోయిన అతని కుటుంబం ఏం కావాలి? రోడ్డును పడాల, ఆటో దిక్కు, ఆటో దారి. మరి అలాంటప్పుడు కొద్దిగా ఖర్చు చేసుకొని డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవటం ఒకటి, ఇన్సూరెన్స్ వేసుకోవడం రెండు, ఈ రెండు ఉంటే చాలు. ఇన్సూరెన్స్ పక్కా మెయింటైన్ చేయాలా, డ్రైవింగ్ లైసెన్స్ పక్కా ఉండాలి. ఈ రెండు ఉంటే మనకి రావాల్సిన ఏమైనా జరిగినా త్వరగా వస్తాయి. అది మీరందరూ గమనించుకోవాలి. తర్వాత December 1 31 వస్తుంది. ఎవడో ఒకడు తాగుతుంటాడు, ఏదో చేస్తుంటాడు. ఇక కొత్త సంవత్సర వేడుకలు స్టార్ట్ అవుతాయి కదా, అలాంటప్పుడు రోడ్ల మీద ఇచ్చలు విడిగా మనం పోతుంటాం. ఫర్ ఎగ్జాంపుల్గా వాడు టూ వీలర్ రోడ్డు, చలికాలం, వాడు కళ్ళు మూసుకొని కూర్చుంటుంటావు, వాడు యాక్సిడెంట్ చేయొచ్చు, మన యాక్సిడెంట్ వాడికేం కావచ్చు, మనకేం కావచ్చు, ఇట్లా రకరకాలు జరుగుతుంటాయి. అప్పుడు మనం ఏం చేయాలి, కాస్త జాగ్రత్తగా ఉండాలి మేడం. తాగి ఆటో నడపొద్దు, ఇంటికి పోయి తాక్కుందాం, రోడ్డు మీద ప్రమాదం లేకుండా నెమ్మది నడుపుకుంటూ పోదాం, అప్పుడు ఎలాంటి జరగకుండా ఉంటుంది.